ఆశయాలను జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్. జోహార్ మాదిగ అమర వీరులకు, జోహార్ మాదిగ అమర వీరులకు. కొనసాగిస్తాం మాదిగ అమర వీరుల ఆశయాలను. శ్రీ మందాకృష్ణ గారి జోహార్ డాక్టర్ బాబా జగదేవ్ రామ్. కొనసాగిస్తాం డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి ఆశయాలను, కొనసాగిస్తాం డాక్టర్ బాబా
బాబు మెయిన్ కేవీ పక్క నుంచి.
ఆశయాలను. జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్.
ఇటు చూడు, ఇటు చూడు.
మాదిగా ఎంఎస్పి నెల్లూరు జిల్లా అధ్యక్షులు. నేడు భారతదేశం ఏదైతే ఎస్సీలో ఉండబడే యాభై తొమ్మిది కుమా కులాలు నేడు ఎదురు చూస్తున్న తరుణం, ఆ తరుణం రానే వచ్చింది. నేడు ఎంఆర్పిఎస్ సంస్థాపకులు పంతొమ్మిది వందల తొంభై నాలుగు జూలై ఏడున ఈదుమూడు అని ప్రకాశం జిల్లా ఈదుమూడు అనే చిన్న గ్రామంలో మొదలైన ఎంఆర్పిఎస్ ఉద్యమం నేడు ఢిల్లీ స్థాయిలో సుప్రీంకోర్టులో ఏడుగుల జడ్జీల తీర్మానంతో ఈరోజు మాదిగల్లో ఆనందోత్సవం వచ్చిందని, దానికి కారణం ముఖ్యంగా ఎస్సీ వర్గీకరణ ఉద్యమంలో మాదిగ అమరవీరులు వారు చేసిన పోరాట ఫలితం, వారి త్యాగ ఫలితమే ఈరోజు ఈ వర్గీకరణ తీర్పుని వారికి అంకితమిస్తా ఉన్నాం. ఎందుకంటే ముందు తర ఉద్యమాలలో వారు చేసిన త్యాగం అంతా ఇంత కాదు. వారి ఆశయ సాధన కోసం ముప్పై సంవత్సరాల సుదీర్ఘ పోరాటం ఈరోజు విజయం సాధించింది. ఈ విజయం ఈ రాష్ట్రంలో రెండు తెలుగు రాష్ట్రాలే కాకుండా దేశంలో ఉన్న ఎంఆర్పిఎస్ ఉద్యమానికి నిరంతరం ఎన్నుదన్నుగా ఉంటూ ప్రతి కార్యక్రమానికి మందాకృష్ణ మాదిగ గారు ఇచ్చిన కార్యక్రమానికి తమ వంతు సహకారం అందించినటువంటి ప్రతి ప్రజలకి, అదేవిధంగా ప్రతి రాజకీయ నాయకులకి, ఏదైతే ప్రజాప్రతినిధులకి, శ్రేయోభిలాషులకి అందరికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. ఈ పోరాటం ఈ పోరాటం ఇంత విజయం సాధించడానికి ప్రతి ఒక్కరి కృషి ఉందని వారందరికీ కూడా ఎమ్మార్పీఎస్ తరఫున, నెల్లూరు జిల్లా కమిటీ తరఫున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. ఏదంటే ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు రెండు వేల నుంచి రెండు వేల నాలుగు దాకా ఆనాటి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఇంప్లిమెంట్ చేశాడో అదే వర్గీకరణ ఈరోజు ఈ దేశ అత్యుత్తమ స్థానం సుప్రీంకోర్టులో కూడా ఏడుగులు తిరిగి ధర్మాసనం కూడా తీర్పునిచ్చింది. ఇవన్నీ కూడా సుపరిణామం. ఇవన్నీ కూడా ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కావచ్చు, ఈ దేశ ప్రధాని నరేంద్ర మోడీ గారికి కూడా మేము ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా తెలంగాణ సీఎం సీఎం రేవంత్ రెడ్డి గారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు చేస్తున్నాం. అదేవిధంగా కేంద్ర మంత్రి అయినటువంటి కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి గారికి కూడా మేము ప్రత్యేక ధన్యవాదాలు చేస్తున్నాం. వెంకయ్య నాయుడు గారికి కూడా ప్రత్యేకంగా మరీ మరీ ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. వర్గీకరణ విషయంలో ఎవరెవరైతే ఉద్యమానికి సహకరించారో, ఎవరెవరైతే ముందుండి ఉద్యమానికి అండదండగా ఉన్నారో వారందరికీ కూడా ఎమ్మార్పీఎస్, ఎంఎస్పీ అన్ని అనుబంధ సంఘాల తరఫున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, భవిష్యత్తులో వర్గీకరణ ఉద్యమంలో ఎవరైతే మాకు అండగా ఉన్నారో వారందరూ కూడా మేము ముందు ముందు మందకృష్ణ మాదిగ గారి నాయకత్వంలో అన్నగారు ఏ ఆదేశం ఇచ్చినా ఆ ఆదేశంతో ముందుకు నడుస్తామని చెప్పి కూడా ఈ ఈ రాష్ట్ర ముఖ్యమంత్రికి ప్రత్యేకంగా ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. జై మాదిగా, జై మందకృష్ణ మాదిగ.